ఈరోజు తన కాళ్ళ మీద తాను నిలబడమే కాకుండా వేల మంది దివ్యాంగులకు స్ఫూర్తి ప్రదాతగా నిలిచిండు. అది మహబూబ్ నగర్ బ్లైండ్ స్కూల్ ప్రోడక్ట్గా వారు ఉండడం అనేది నిజంగా మనకు గర్వకారణం. ఆ రోజున్న కలెక్టర్ గిరిజాశంకర్ గారు కానీ, ఇక తర్వాత మధ్యలో ఉన్న వాళ్ళ సంగతి నాకు తెలియదు, తర్వాత వచ్చిన రోనాల్డ్ రాస్ గారు కానీ, తర్వాత ఇప్పుడున్న కలెక్టర్ రవినాయక్ గారు కానీ చాలా మంచి హృదయంతో దివ్యాంగుల సమస్యలకు స్పందిస్తూ ఉన్నారు. మొన్న రెడ్ క్రాస్ సొసైటీ మా నటరాజ్ గారు ఆధ్వర్యంలో నడుస్తున్న రెడ్ క్రాస్ సొసైటీ నడుపుతున్న శాంతివనం, సన్నిధి శాంతివనం వెళ్ళా. నిజంగా అక్కడ కళ్ళు చెమర్చినాయి. ఎంత చక్కగా వాళ్లకు బాధ్యతతోటి వాళ్ళ బ్రతుకులను తీర్చిదిద్దుతా ఉన్నారు, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేందుకు కృషి చేస్తూ ఉన్నారు, వాళ్ళు ఎంతో డెడికేషన్తో పనిచేస్తూ ఉన్నారు. వాళ్ళు అట్లా పనిచేయడానికి వెనుక మన కలెక్టర్ గారి ప్రోత్సాహము, గతంలో ఉన్న కలెక్టర్ గారి ప్రోత్సాహం కూడా ఎంతో ఉందని తెలుసుకొని చాలా సంతోషమైంది. ఎందుకంటే వాళ్ళే నా మిత్రులే ఆ రోజు వాళ్ళకి అక్కడ బ్లాంకెట్స్ ఇవ్వడం జరిగింది, నోట్బుక్స్ ఇవ్వడం జరిగింది. చాలా సంతోషం అనిపించింది. మన మహబూబ్ నగర్లో నిజంగా పట్టణంలో ఏ మంచి కార్యక్రమం చేసినా కూడా చేదోడు వాదోడుగా నిలవడానికి చాలా మంది పట్టణ ప్రముఖులు ముందుకు వస్తూ ఉన్నారు. నా అనుభవపూర్వకంగా నేను ఆ మాట గతంలో చేసినాము, మళ్ళీ చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. అలాగే ఆ రోజు నా దృష్టికి తీసుకొస్తే ఆ బ్లైండ్ స్కూల్లో కంప్యూటర్ ల్యాబ్స్ ఇప్పించడము, మంచినీళ్ళ ప్రాబ్లం ఉందంటే ఇమీడియట్గా వెళ్ళి అక్కడ బోర్ వేసి అక్కడ మోటార్ ఫిక్స్ చేసి వాళ్ళకి నీళ్ళు ఇవ్వడము, రెగ్యులర్గా ఏదైనా ముఖ్యమైన పండుగలు వస్తే వాళ్ళ ఆహ్వానం మేరకు అక్కడ వెళ్ళడం, నాకు అవన్నీ కూడా ఇక్కడ కూర్చున్నప్పుడు గుర్తుకొస్తా ఉన్నాయి ఒక్కొక్కటి. మండు వేసవిలో చిరుజల్లులాగా ఈరోజు మీ కార్యక్రమంలో పాల్గొన్నందుకు నిజంగా ఆనందపడతా ఉన్నాం. మీ అన్ని డిమాండ్స్ ఉన్నాయి, విన్నాం. దాంట్లో చాలా కూడా న్యాయమైన డిమాండ్లు, చేయదగ్గ డిమాండ్లే. కలెక్టర్ గారు మీకు భరోసా కూడా ఇచ్చారు. ఖచ్చితంగా అవి రూల్స్ ప్రకారంగా ఎక్కడ ఎవరిని సెట్ చేయాలి, ఏం చేయాలి అనేది వారు కూడా ఓపెన్ మైండ్ తోటి ఉన్నారు కాబట్టి మీకు న్యాయం జరుగుతుంది. గతంలో లాగా ఏమరపాటు లేకుండా ఒక పద్ధతి ప్రకారంగా చేయడానికి ఇప్పుడు మేము కానీ, అధికార యంత్రాంగం కానీ, ప్రభుత్వం కానీ కృత నిశ్చయంతో గట్టి నిర్ణయంతో ఉన్నది. మనకు కొత్తగా అడిషనల్ కలెక్టర్ గారు వచ్చారు, కలెక్టర్ గారికి చేయూతగా. కాబట్టి ఒక మంచి టీం ఇప్పుడు జిల్లాలో ఉంది, హెడ్ క్వార్టర్లో ఉంది. తక్షణమే స్పందించే ఒక టీం, ఒక నాయకత్వం ఈరోజు ఉంది. కాబట్టి మనకు ఈ సంవత్సరం కొత్త సంవత్సరంలో మేలు జరుగుతుందని ఆశిస్తా ఉన్నాం. ప్రభుత్వం తరఫున కూడా ప్రభుత్వానికి మీ తరఫున మీ సమస్యలను విన్నవించే బాధ్యత మేము కానీ, సహచర శాసనసభ్యులు మధుసూదన్ రెడ్డి గారు కానీ, జిల్లా యంత్రాంగం కానీ ఖచ్చితంగా మా శక్తి మేరకు ప్రయత్నం చేస్తామని మీ అందరి ముందు హామీ ఇస్తూ, రాబోయే రోజుల్లో మన పట్టణంలో హరీష్ కుమార్ గారు, తర్వాత మిస్టర్ ముంతాజ్, వీరు బ్యాంకులో జాబ్ చేస్తా ఉన్నారు అసిస్టెంట్ మేనేజర్గా. సో రాబోయే రోజుల్లో మన విద్యాలయాల నుంచి, ఈ దివ్యాంగులు చదువుకునే విద్యాలయాల నుంచి ఇంకా చాలా మందికి ఎంప్లాయ్మెంట్ దొరకాలి. వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ వచ్చేటట్టుగా మీరు అందరూ కష్టపడి తీర్చిదిద్దాలని కోరుకుంటూ, ఎక్కడ మా వంతు సహాయం కానీ సహకారం కానీ కావాల్సి వస్తే నిరభ్యంతరంగా, నిస్సంకోచంగా మా దృష్టికి కానీ, కలెక్టర్ గారి దృష్టికి కానీ, మిగతా అధికారుల దృష్టికి కానీ తీసుకురావచ్చు అని చెప్పి కోరుకుంటూ, మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు, ఈ పవిత్రమైన కార్యక్రమంలో ఈరోజు నేను కూడా భాగస్వామ్యమైనందుకు మరొకసారి మీకు ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తా ఉన్నాను. జై హింద్.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.